అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. మొదటి రోజు ఇప్పుడు భూదాన్ పోచంపల్లి సెంటర్లో ఉన్నాము, ప్యాక్ సెంటర్లో ఉన్నాము. ఫస్ట్ రోజు వచ్చినప్పుడు కాలు పెట్టే సందు లేనటువంటి కుప్పలు నూట తొంభై కుప్పలు ఉండేవి అప్పుడు ఆ రోజు మొదటి రోజు. ఈరోజు చూస్తే దాదాపుగా ఇరవై ముప్పై కుప్పల కంటే కూడా ఎక్కువ లేవు. చిన్న చిన్న హీప్స్ ఉన్నాయి. ఓ రెండు రోజుల్లో మొత్తం కూడా ఆ టోటల్ కూడా ఇక్కడ సెంటర్ అంతా కూడా ఖాళీ అవుతుంది. క్లోజ్ చేయడానికి అంటే ఇంకా వస్తే కూడా కొనడానికి రెడీగా ఉన్నా కానీ ఇప్పుడు ఉన్న దాని ప్రకారం ఈ రెండు రోజులకే సరిపోతుంది ఇది. సో ఇంకా మిగిలిన వారు ఎవరుంటే కూడా సెంటర్కి తరలించవచ్చు. చివరి ధాన్యం గింజ వరకు కూడా మద్దతు ధర ఇచ్చి కొనడం జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ నూట ఇరవై రెండు మంది రైతులకి మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు కూడా చెల్లింపులు కూడా జరిగింది. ఆల్రెడీ మిల్లుకు తరలించిన నలభై ఎనిమిది గంటల్లోనే ప్రభుత్వం డబ్బులు వేస్తున్నది. సో ఇమ్మీడియట్గా ఇది జిల్లా వ్యాప్తంగా కూడా ఈ విధంగానే పర్సూ చేసుకుంటూ ఎప్పటికప్పుడు ట్యాబ్ ఎంట్రీ అనేది ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా, పేమెంట్స్ కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా ఎవ్రీడే టెలికాన్ఫరెన్స్ క్షేత్రస్థాయి నుంచి అంటే ఈ సెంటర్ ఇన్ఛార్జ్ మొదలుకొని మొత్తం ఉన్నత స్థాయి అధికారులు డిఆర్డిఓ కానీ ప్యాక్స్ సంబంధించి కానీ అందరికి కూడా అడిషనల్ కలెక్టర్స్ అందరితో టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తూ నిత్యం సమీక్షలు జరుపుతుంటోటి మొత్తం కూడా ఇది ట్రాక్లోకి వచ్చింది. అదేవిధంగా ఉన్నటువంటి అన్ని సెంటర్లలో కూడా ఇదే పరిస్థితి, స్పీడప్ అయిపోయింది. మొత్తం మిల్లర్స్ కూడా కోఆపరేషన్ చేస్తున్నారు. అదే సరిపడా ఇంకా ఆ బార్దాన్ కూడా చాలా మిగిలింది. అదేవిధంగా తాడిపత్రి ఉంది, దేనికి కూడా కొరత లేదు. మీరు ఈసారి లారీలు కూడా ఎక్కడ కూడా షార్టేజ్ లేకుండా, మేము ఎక్కడ కూడా రోడ్డు మీదకి వెళ్ళి లారీలు సీజ్ చేసి తీసుకురావాల్సిన అవసరం లేకుండా అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ సహకరించి లారీలు సమయానికి పంపటం వల్ల ఇట్లాంటి సెంటర్లు చాలా దాదాపు వంద నూట యాభై సెంటర్లు రానున్నటువంటి మూడు నాలుగు రోజుల్లో టోటల్ కూడా ఖాళీ, అన్ని కూడా చివరి గింజ వరకు కూడా కొనే పరిస్థితి ఉంది. అన్ని కూడా మిల్లులకు తరలించి కాంటాలు వేసి మిల్లులకు తరలించేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సర్వే పరంగా కూడా మన జిల్లా నిన్నటికే అరవై తొమ్మిది శాతాన్ని చేరుకున్నాం. సమగ్ర కుటుంబ సర్వేకి సంబంధించి ఇంటింటికి కూడా తిరుగుతూ టీచర్లు కానీ తర్వాత అంగన్వాడీ టీచర్లు కానీ వీరంతా కూడా ఎంపీడీఓల యొక్క నాయకత్వంలో, అదేవిధంగా జిల్లా అధికారులు అడిషనల్ కలెక్టర్ గారు మరియు వాళ్ళందరి యొక్క సూచనల మేరకు చాలా శరవేగంగా క్వాలిటీ తోటి జరుగుతుంది. ఇది కూడా అక్కడక్కడ కొద్దిగా స్పీడప్ చేయాల్సినటువంటి వాళ్ళని ఎంపీడీఓలు వాళ్ళకి గైడ్ చేస్తూ సహకారం చేస్తూ చేస్తున్నారు. ఇది మనందరి కోసం ఉన్నటువంటి సర్వే, దీనికి సహకరించాలి అందరూ కూడా. తర్వాత మీరు వారు వచ్చినప్పుడు రెడీగా ration card, Aadhaar card, Dharani passbook ఇవి రెడీగా పెడితే ఈజీ అవుతుంది. మళ్ళీ పోయి ఎత్తుక్కునే టైంలో వీళ్ళకి ఐదు పది నిమిషాలు లేట్ అవుతుంది. ఇప్పటికే ఇరవై ముప్పై నిమిషాలు ఒక్కొక్క ఫామ్ నింపడానికి పడుతుంది. కాబట్టి మళ్ళీ మీరు ఇంట్లోకి వెళ్ళి ఆ కార్డులను తెచ్చేసరికి వివరాలు నమోదు చేసుకోవడానికి సమయం ఎక్కువ తీసుకుంటే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరు కూడా మీకు ముందే తెలియపరుస్తున్నారు రేపు ఎక్కడ వస్తున్నారని. కాబట్టి మీరు ఎంబటి రెడీగా పెట్టుకొని మీరు అవైలబుల్ ఉంటే ఇది ఈజీగా మనందరి కోసం చేసినటువంటి ఒక ప్రణాళిక చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలకి ప్రయోజనం చేకూరేటటువంటి సర్వే కాబట్టి అందరు కూడా ఇది త్వరితగతిన అన్ని అవైలబుల్ పెట్టుకొని సహకరించినట్లయితే తొందరగా పూర్తయి కంప్యూటరైజేషన్ కూడా చేయడానికి కూడా సిస్టమ్స్ అవన్నీ పెట్టుకొని సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ సూచన ప్రకారంగా మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుతున్నాను. అదేవిధంగా మనకి రేపటితో ఒక లాస్ట్ డేట్ ఉంది. మనకి నర్సింగ్ పారామెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి రెండు కోర్సులు, ఎనస్థీషియా కోర్సు మరియు మనకి ఎక్స్రే సంబంధించినటువంటి ట్రైనింగ్ కోర్సులు, ఈ రెండు కోర్సులు సంబంధించి మనకి రేపు అప్లికేషన్ లాస్ట్ డేట్ ఉంది. కాబట్టి మీరు దీనికి చాలా డిమాండ్ ఉన్న కోర్సులు, ప్రైవేట్ సెక్టార్లో కానీ గవర్నమెంట్ సెక్టార్లో కానీ చాలా డిమాండ్ ఉంటుంది ఈ కోర్సు. ఆ వాళ్ళ యొక్క వెబ్సైట్లో మీరు ఇమీడియట్గా డౌన్లోడ్ చేసుకుని రేపటిలోగా అప్లికేషన్ ఇచ్చినట్లయితే సీట్లు ఇంకా ట్వంటీ సీట్స్, ఇరవై సీట్లు మాత్రం మిగిలి ఉన్నాయి. సో ఈ జిల్లా వాసులు ఎవరైనా సరే మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మనకి మెడికల్ కాలేజీలోనే ఈ ట్రైనింగ్ అంతా కూడా జరుగుతుంది. సో ఈ ఉపాధి పొందిన వాళ్ళకి డెఫినెట్గా ఉద్యోగం దొరుకుతుంది. ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, లేకపోతే అవుట్సోర్సింగ్ కావచ్చు, ఏదో ఒక విధమైనటువంటి ఉపాధి మాత్రం దొరుకుతుంది. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ వివరాలు ఇవన్నీ కూడా మీకు ఆ వెబ్సైట్లో ఉన్నాయి. సో ఆ మెడికల్ కాలేజ్ యొక్క వెబ్సైట్ ఏదైతే ఉందో దాన్ని మీరు అప్రోచ్ అయితే ఈ పారామెడికల్ కాలేజ్ సంబంధించిన కోర్సులు రెండు కోర్సులు మన జిల్లాలో ఉన్నాయి. ఆ రెండింటిని కూడా ఉపయోగించుకొని ఆ ఇరవై సీట్ల ఫిలప్ కోసం కూడా మీరు పోటీ పడాల్సిందిగా అభ్యర్థులను కోరుతున్నాం.
అంటే సార్, ఇప్పటివరకు జిల్లా వ్యాప్తంగా మొత్తం కొనుగోలు చేసిన ధాన్యం ఎంత సార్?
సో ఇప్పటికే మనం జిల్లా వ్యాప్తంగా టోటల్గా లక్షా పదివేల మెట్రిక్ టన్నులు నిన్నటికే కొన్నాము. సో ఇంకా మనకి ఈ ఏరియాలో